రైతు అనేది మోటార్లు నడుస్తలేని చెప్పగానే దగ్గర బోర్ దగ్గర రావడం జరిగింది. అయితే ఈ ఒక్క మోటార్గా బంద్ కాకుండా దగ్గర దగ్గర ఒక 20-25 మోటార్లు అయితే బంద్ కావడం జరిగింది. అయితే దానికి కారణం ఏంటని ఒకసారి నేను ట్రాన్స్ఫార్మర్ దగ్గర పోయినా. అయితే ట్రాన్స్ఫార్మర్ దగ్గర పోగానే ట్రాన్స్ఫార్మర్ అయితే ఆఫ్ అయి ఉంది. అయితే మళ్ళీ ఎందుకు ఆఫ్ అయిందని ఒకసారి లైన్ మ్యాన్కి అయితే ఫోన్ చేసి చూశాను. అయితే ట్రాన్స్ఫార్మర్ ట్రిప్ అయిపోయిందని చెప్పి, మన సబ్స్టేషన్ ట్రిప్ అయిపోయిందని చెప్పాడు. దాని ట్రిప్ అయిందని చెప్పగానే ఇప్పుడు వచ్చి లైన్ మీద చెక్ చేశాను. అయితే ఇక్కడ రామచిలక అనేది మొత్తం ఒక బంచెల్ కండక్టర్ వరకు 11 KV కండక్టర్కి అయితే షార్ట్ అయ్యి ఆ పోల్ మీద రెండు రామచిలకలు చనిపోయాయి. పాపం ఏందో వచ్చి దాని మీద అలాగే పాపం అది అనుకోకుండా అయితే చనిపోయాయి. మళ్ళీ అయితే మీకు ఓపెన్ చేసి మళ్ళీ చూపించి పాపం దాని సంస్కారాలు చేసి మీకు చూపిస్తాను.
హలో.
అన్నా నేను శ్రీకాంత్ని.
హలో.
అన్నా నేను శ్రీకాంత్ని.
శ్రీకాంత్.
ఇక్కడ 11 KV మీద రామచిలకలు చనిపోయినాయి. ఇక్కడ
నా దగ్గర రామశిల్క రెండు ఒకదాని మీద రెండు మీదనా?
ఒక్క ఫేస్ మీద రెండు ఆయనే, ఎందుకంటే ట్రిప్ అయిపోయింది. ఒకసారి మనం వెలిసి తీసుకో, రామచిలకను ఓపెన్ చేస్తా.
సరే, వచ్చినవా?
ట్రాన్స్ఫర్ తమ్మం కన్నా ఉన్నా, ఒకసారి ఎల్సి తీసుకోండు.
ఓకే. చెప్పి చెప్పి వీరస్వామి ఫోన్ చేసిండా?
చేసిండు. ఇక్కడ ఈయన తమ్మం కన్నా ఉన్నా, ఎల్సి తీసుకో.
ఓకే.
హలో అన్నా,
ఓకే.
కొడమరి తెలిసి ఓకేనా? తమ్మం ఎక్కొచ్చా?
అయిపోవచ్చు.
సరే, ఎక్కి ఓపెన్ చేసి మళ్ళీ ఫోన్ చేస్తా. బాబు రెండు రామచిలకలు మరిగా జంట పక్షులు, జంట పక్షులు రెండు వేలు.
స్టార్ట్ చేయనా?
పాపం రెండు కాలు కట్ అయిపోయింది. గుర్రు పట్టుకపోయినారా?
రెండు చచ్చిపోయినాయి ఇప్పుడు అయ్యి.
ఇప్పుడే చనిపోయినాయి పాపం రెండు.
కింది వాడకరా, కింది వేయకు. మరి కాలం గాడికే ఉంది పట్టు. దానికి ఏమైనా ఉందో చూడపోయినా మళ్ళీ ఊరికి.
మాట్లాడుతా రెండు జంట పక్షులు ఇంకా గట్టిగా కాలేదు, ఇప్పుడే స్టార్ట్ అయినాయి.
పాపం చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే ఒక 5 నిమిషాలు అయింది చనిపోయి. రెండు జంట పక్షులు, రెండు రామచిలుకని ఇప్పుడు మనం ఇలా పాడేయకుండా, ఎందుకంటే ఇది ఇంత ప్రేమతో ఉన్నాయి మాకైతే. రెండు షార్ట్, ఫుల్ షార్ట్ అయినాయి, గ్రౌండ్ షార్ట్ అయ్యి రెండు చనిపోయినాయి. ఏదన్నా చూసి బంధం ఏదన్నా వస్తున్నారు నీట్గా. మంచిగా వచ్చిందా?
తీసిన.
ఇది పక్కది.
వీడియో ఆన్ చేయనా?
వీడియో ఇంతకుముందు పెట్టేది అడ్డం. వీడియో పాపం రెండు రామచిలుకలు ఎత్తి పడేస్తే ఏమవుతుంది పాపం? బంద పెడితే వాటికి ఆత్మశాంతి అయినా మళ్ళీ ఉంటాయి. రెండు ఒక్కసారి చనిపోయినాయి. మనకు అందుబాటులో స్కూల్ లేదు, ఏ లేదు, గడపార గిట. రైట్. పాపం రెండు రామచిలుకలు. రెండు జాగ్రత్తగా హ్యాపీగా ఉండండి ఇద్దరు. ఎందుకంటే ఇద్దరు కానీ చనిపోయారు, ఇద్దరు కానీ హ్యాపీగా ఉండండి ఎల్లకాలం. చచ్చిపోయారు కాబట్టి ఎట్లా గిట్ల హ్యాపీగా ఉండాలి. ఈ జీవితాలే నాశనం జీవితాలు.
హలో.
అన్నా.
శ్రీకాంత్.
తీసిన, రెండు రామచిలుకలు తీసిన. కోటమర్తి LC return.
ఓకేనా?
ఓకేనా, దిగినా.
ఏ, వర్షం పడితే మళ్ళీ పదనైతే మళ్ళీ ట్రిప్ అయితే అక్కడ.
అదే ఇంతకుముందు అదే ట్రిప్ అయిద్దన్న.
ఓకే, ఓకేనా?
ఓకే, LC return Kotamarthi.
On చేస్తున్నా.
ఆన్ చేపి. పక్షులు ఎలా చనిపోతాయంటే, అయితే ఇప్పుడు 11 KV మీద అయినా LT మీద అయినా ఆని మన ఇన్సులేటర్కు టచ్ అప్ అయినప్పుడు, అది మన ఇన్సులేటర్కు ఉండే రాడ్, ఐరన్ రాడ్ ఉన్నప్పుడు దానికి టచ్ కాగానే గ్రౌండ్ షార్ట్ అనేది అయిపోయి పక్షులైనా ఏదైనా పెద్ద వస్తువు ఏమైనా ఏదైనా జంతువులైనా ఏదైనా చనిపోతాయి. మెయిన్గా అయితే ఆ పక్షులు అయితే ఈ విధంగానే గ్రౌండ్ షార్ట్ అయిపోయి చనిపోతాయి. అది తెలియక అని గ్రౌండ్ మీద ఉండి మన ఇన్సులేటర్కు టచ్ అయినప్పుడే ఇలా ఈ విధంగా చనిపోతాయి. ఇలాంటి పక్షులు చనిపోయినప్పుడు మనకు ఎంతో ఎంతో బాధాకరంగా ఉంటుంది. ఇలాంటి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you for watching మన Village Mechanic channel. Like and share and comment. Thank you.